హలో అండి, welcome back to my channel Sravanthi Bablu vlogs. So friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? చాలా డేస్ అయింది వీడియో అప్లోడ్ చేయక. ఇక షార్ట్స్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి మన ఛానల్కి వెళ్ళి. ఇంకా ఏంటంటే ఇది ఈరోజైతే చాలా స్పెషల్ అనుకోవాలి. ఎందుకంటే సో నాకు మా కజిన్ ఇంటికి వచ్చారు. కజిన్ అంటే మా పిన్ని కూతురు అన్నట్టు. సో ఇప్పుడైతే వాళ్ళు ట్రిప్ వెళ్ళారన్నట్టు. ఎందుకంటే బాబుది బర్త్డే ఉండే, ఫస్ట్ బర్త్డే వాళ్ళు బయట జరుపుకోవాలనుకున్నారు. సో వెళ్ళారు. ఇక 6 కల్లా, ఈవినింగ్ 6 కల్లా ఇంటికి వచ్చేస్తామన్నారు. ఇక ఓకే అన్నట్టుగా నేనైతే ఇక్కడ సియానానైతే మాకు నియర్ బై చికెన్ సెంటర్ ఉంటుంది. సో తననైతే పంపాను. ఎలా పరిగెత్తుతుందో చూడండి. బయటికి వెళ్ళి ఏదన్నా తేవాలి అని పిల్లలకి చెప్పాలి, వాళ్ళకు భయం లేకుండా తీసుకురావాలన్నట్టుగా అనిపిస్తుంది. ఇక సియానా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తే అక్కడ డాగ్స్ ఉన్నాయి, అక్కడ ఎవరో ఉన్నారు, ఇలా భయపడుతుంది. సో తనకి ఆ భయం అంతా పోవాలి. ఇక అందుకనే తనను పంపేశాను అన్నట్టు. ఇక ఆమె వచ్చేదాకా నేను అక్కడే నిలబడి చూసుకుంటూ ఉండిపోయాను. ఇక్కడ ఏంటంటే ఇక ఈవినింగ్ టైం ఎంత ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంకా ఏంటండి, ఇంకా ఏంటి విశేషాలు, ఎలా ఉన్నారు అందరు అసలు? నేను వీడియోస్, లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. ఇక కొంచెం బిజీగా తిరగాల్సి వస్తుంది, మళ్ళీ పిల్లల ఎగ్జామ్ టైము. ఇక ఓకేలా అనుకుంటున్నా, అప్లోడ్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నా, చాలా డిలే అయిపోతుంది. ఇక్కడైతే ఇక పాప అయితే చికెన్ తీసుకొని వచ్చింది. ఇక ఫుడ్ అయితే ప్రిపేర్ చేద్దాం ఇప్పుడు. మా పిన్ని ఉన్నారు ఇంట్లో. సో చెల్లె వాళ్ళైతే వెళ్ళారు కానీ పిన్ని ఇక్కడే ఉంది. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత అందరు కలిసి మళ్ళీ వెళ్ళిపోతారు. ఇక ఈవినింగ్ టైం కదా, టీ టైం అన్నట్టు. సో ఇక ఈ ఒక టీ తాగేసి అయితే మెల్లగా వంట స్టార్ట్ చేస్తాం. వాళ్ళు దిగేసరికి, ఎయిర్పోర్ట్లో దిగేసరికి ఇక్కడ వంట స్టార్ట్ చేస్తే తొందరనే వచ్చేస్తారు. ఇక్కడ మా సియానా ఏంటంటే మా చెల్లెతో చాలా క్లోజ్నెస్ అనేది ఉంటుంది తనకి. ఓకే పిన్ని అన్నట్టుగా బాగా బాండింగ్ ఉంటుంది తనకి. సో తను వస్తుందంటే చాలు వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని తీసుకొచ్చుకొని ఇంట్లో కూర్చోబెట్టుకొని టీవీ చూస్తుంది. మామూలు టైంలో అయితే ఫ్రెండ్స్ దగ్గరికి ఏమైనా వెళ్ళిపోతుంది, కానీ ఇప్పుడైతే వాళ్ళు వస్తారు కదా, మిస్ కావద్దు వచ్చే టైం అన్నట్టుగా ఇంట్లోనే ఫ్రెండ్స్ని వేసుకొని కూర్చుంది అన్నట్టు. ఇక్కడ ఇక చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం మేము. ఇంకా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కొత్తగా మన ఛానల్కి వస్తే మన కంటెంట్ నచ్చితే మీరు ఖచ్చితంగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు వ్యూస్ పెరుగుతున్నాయి కానీ సబ్స్క్రైబర్లు అయితే అసలు పెరగట్లేదు. షార్ట్స్లో వ్యూస్ అనేది పెరుగుతున్నాయి. ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక చికెన్ కర్రీ చేయడం అంటే అందరికీ చాలా ఈజీయే. మనకి చికెన్లో గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మాత్రం ఆనియన్స్ అయితే ఎక్కువ వేసుకోవాలి. నా చాలా వీడియోస్లో కూడా నేను ఎక్కువ అయితే చికెన్ కర్రీయే చేసేదాన్ని మన వీడియోస్లో, పాత ఛానల్లో కూడా. ఇక దాని గురించి ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నాను, బట్ ఒకసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేసినట్టు ఉంటుంది కదా అన్నట్టుగా ఈ వీడియో అయితే ఇందులో చికెన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో మా చెల్లికి నాకైతే ఎక్కువ చికెనే ఇష్టం. మేము మటన్ అండ్ ఫిష్ అయితే ఎక్కువ తినలేము. సో తనని అడిగాను ఏం చేయాలి నీకోసం అని అంటే చికెన్ అని చెప్పింది. సో అందుకే తెప్పించేసాను అన్నట్టు. ఇక పిన్నికే ఇచ్చాను వండమని. తనంది నువ్వే వండేస్తే అయిపోయేది కదా అని అంది. ఎట్లా మమ్మీ వంటలు నేను ఎప్పటికీ తినేస్తా కదా, అక్కడ ఎప్పుడో ఒకసారి మీట్ అవ్వడం. ఇప్పుడు మాకు ఆ చెల్లెకి నాకు మీట్ అవ్వక 6 months. మేము ఫోన్లో రెగ్యులర్గా మాట్లాడుకుంటాం కావచ్చు, కానీ ఫేస్ టు ఫేస్ కలవడం మాత్రం మళ్ళీ ఇన్ని డేస్ తర్వాత అన్నట్టు. ఇక ఓకేలే అనుకున్నా. వాళ్ళు వెళ్ళిన ప్లేస్లో ఫుడ్ అస్సలు బాగాలేదంట, అసలు తింటున్నామా లేదా అనిపించింది అని అంది. ఓకే, 1 year బాబుని క్యారీ చేయడం కూడా చాలా ఇబ్బంది అక్కడ. సో వాళ్ళు తొందరగా అయితే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకొని అట్లా వెళ్ళిపోయారు. సో ఐడియా అయితే చాలా బాగుంది తనది. ఎందుకంటే ఫస్ట్ బాబు బర్త్డే అందరిలో చేశారు రిలేటివ్స్ మధ్యలో. సో ఇప్పుడు వీడు సెకండ్ వాడు. ఫస్ట్ బర్త్డే ఏంటంటే కొంచెం మెమొరీగా ఉండాలి అన్నట్టుగా, దూరం అయితే చేసుకోవాలన్నట్టుగా ఇక వాళ్ళే వెళ్ళి అండమాన్ వెళ్ళారన్నట్టు. సో అక్కడైతే వాళ్ళు సెలబ్రేషన్స్ అనేవి చేసుకున్నారు. సో అదొక మెమొరీగా ఉంటుంది అలా తన ఆలోచన వచ్చింది నాకు కూడా. ఓకే అన్నాను నేను కూడా. ఇక వెళ్ళారన్నట్టు. ఇక అక్కడ ఫుడ్ మాత్రం అస్సలు బాగాలేదు. ఇక చిన్న బాబు ఏంటంటే వాడు ఏదైనా తినగలుగుతాడు, ఒక పెద్ద బాబుతోటే ఇబ్బంది. సో చెల్లె వాళ్ళ పిల్లలు. ఇక ఇక్కడైతే ఆల్మోస్ట్ వంటలన్నీ అయిపోయాయి. మనం ఎప్పుడైనా బగారా రైస్ ఎల్లో కలర్ ఇది ఉంది కదా, ఫుడ్ కలర్ అయితే వేసుకోవద్దు. కొంచెం లిటిల్ బిట్ వాటర్
మిల్క్లో కొంచెం పసుపేసి.
కొంచెం పసుపు వేసి దాన్ని కలిపి బగారా రైస్ అయ్యాక దానిపైన వేయాలి. అప్పుడు ఈ కలర్ ఫుడ్ ఇలా ఉంటుంది. మనం ఫుడ్ కలర్స్ కొంచెం అవాయిడ్ చేస్తేనే బెటర్ అన్నట్టు. ఇక్కడ మా సిస్టరు వాళ్ళ పెద్ద బాబు అన్నట్టు వీడు. సో అక్కడ ఇవి కొన్ని పిక్స్ అయితే ఇలా యాడ్ చేశాను. ఇక ఉన్నారు 4 days అయితే ఉన్నారు. వాటర్ ప్లేస్ కదా, కొంచెం భయమైంది మాకు కూడా, ఎలా వస్తారు, సింగిల్గా వెళ్ళిపోయారు కదా అన్నట్టుగా అనిపించింది. అనుకోకుండా కొంచెం ముందు ప్లాన్ వేసుకుంటే ఓకే, అప్పుడు ఎట్లా ఉండవు అందరం ఆలోచించే వాళ్ళం. సో వీళ్ళు సడన్ ట్రిప్ వేసుకున్నారు. ఇక ఓకే ఫైనల్గా ఇంటికి వచ్చేసారు అన్నట్టు. ఇక వాళ్ళు వచ్చేసరికి 7 o'clock అయింది. ఇక వచ్చేసరికి వంటలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక వచ్చిన వెంటనే పిల్లలకి బాత్ చేపించి రెడీ అయితే చేపించారు.
ఇక్కడ మా సిస్టర్ కూడా ఇంటికి రావడం ఫస్ట్ టైం అన్నట్టు. అంటే మేము కొత్తిల్లు తీసుకున్న, ఇప్పుడు తీసుకుని 1 ఇయర్ అయింది. 1 ఇయర్లో తను రావడం ఫస్ట్ టైం. సో మా గృహప్రవేశం టైంలో 8 మంత్స్ ప్రెగ్నెంట్ అన్నట్టు. అమ్మ ఆ టైంలో రావద్దు, లాంగ్ జర్నీ కదా, అక్కడ నుంచి ఇక్కడ చాలా లాంగ్ జర్నీ చేయొద్దు అని డాక్టర్ అన్నారు. సో నాకు కూడా భయం వేసింది, అమ్మో వద్దులే అనుకున్నా. తను అంది వస్తా అన్నట్టుగా, వద్దు అని చెప్పి, ఎందుకు రిస్క్ చేయడం, లాంగ్ జర్నీస్ వద్దు, అంత పెద్ద పొట్టేసుకొని అన్నాను అన్నట్టు. సో తనకి చాలా ఇష్టం ఉండే, అంటే నాకు ఇల్లు తీసుకోవాలి, కొత్త ఇల్లు తీసుకోవాలని చాలా ఇష్టం ఉండే. తనకి ఎన్నోసార్లు చెప్పాను అన్నట్టు. ఆల్మోస్ట్ నా పర్సనల్ విషయాలన్నీ కూడా తనతోనే నేను షేర్ చేసుకుంటా. సో తను అంది అప్పుడు, నువ్వు కొత్త ఇల్లు తీసుకుంటే సో అందులో సగానికి సగం ఎక్కువ ఇంట్లో వర్క్, డెకరేషన్ అవన్నీ కూడా నేను చూసుకుంటాను అని చెప్పింది. ఇక ఎంత ఆశపడ్డామో లాస్ట్కు అలా అయిపోయింది, తను రాకుండా అయిపోయింది అన్నట్టు. ఇక తను చాలా 1 ఇయర్ అయిపోయింది, మళ్ళీ మధ్యలో కూడా వీలవ్వలేదు తనకి రావడానికి. ఇక 1 ఇయర్ తర్వాత అయితే వచ్చారు. వచ్చినందుకు మాత్రం చాలా హ్యాపీ. సో మేము డిన్నర్ అయిపోయాక ఇక వాడికి నేను ఒక చిన్న డ్రెస్ తీసుకున్నా ఇలా ఇంట్లో కేక్ కట్ చేపిద్దామని ఇక్కడైతే రెడీ చేపిస్తున్నాను. ఇక్కడ మా చెల్లి అంది, సో అక్క నువ్వే రెడీ చేయి బాబుని అని చెప్పింది. ఇక ఓకే అన్నట్టుగా సో నేను త్వరగా రెడీ చేశాను. చాలా గ్యాప్ వచ్చింది కదా, చిన్నపిల్లల్ని రెడీ చేయడం అంటే అంత ఈజీ కాదు, వాళ్ళు ఆగరు కదా. ఇక మొత్తానికి అయితే అటో ఇటో అయితే డ్రెస్ వేసేసాను. వీడికి ఏంటంటే చాలా చిన్నోడు వీడు, మళ్ళీ అంత బాండింగ్ అనేది లేదు. అంటే పిల్లలు ఒక్క మదర్నే ఎక్కువ గుర్తుపెట్టేసుకుంటారు, వాళ్ళ సరౌండింగ్ ఎక్కువ ఎవరు ఉంటారో వాళ్ళనే గుర్తుపెట్టుకుంటారు కదా. సో అలా ఇక్కడ ఇంట్లో పెద్ద పిల్లలతో అంటే ఫస్ట్ పుట్టిన పిల్లలతో ఉన్నంత బాండింగ్ సెకండ్ వాళ్ళతో ఉండదు కొంచెం రిలేటివ్స్కి. ఇక సేమ్ నా విషయంలో కూడా పెద్ద పాప అప్పుడు మా చెల్లి చాలా బాగా చూసుకునేది, తను తన వెంట కూడా తీసుకెళ్ళేది. సో ఇప్పటికీ నా పెద్ద పాప మా చెల్లెని చాలా లైక్ చేస్తుంది, అలాగే చెల్లె కూడా మా పాపని చాలా ఇష్టపడుతుంది. మంచి బాండింగ్ ఉంటుంది. నేను చెప్పినా వినదు కావచ్చు నా పెద్ద పాప, కానీ మా చెల్లి చెప్తే వింటుంది, అంత ఇష్టం అన్నట్టు తనకి. సో ఇక్కడ ఏంటంటే వీడు ఫస్ట్ బాబు, వీడికి నేను బాగా తెలుసు. ఈ చిన్నవాడి కన్నా ఎక్కువ అసలు తెలీదు. మేము మీట్ అవ్వడం కూడా చాలా తక్కువ కదా, మళ్ళీ చిన్నపిల్లలు కదా. ఇక ఇంకోటి ఏంటంటే ఇంట్లో చిన్నపిల్లలు చిన్నవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు నిజంగా తిండిపోతులండి, ఇదైతే నిజం. అబ్జర్వ్ చేయండి ఎప్పుడైనా. ఇక ఏంటంటే ఇక్కడైతే చిన్నగా సెలబ్రేషన్స్ అయితే చేసాము. ఇక అందరి మధ్యలో కూడా కేక్ కట్ చేపియాలన్నట్టుగా ఈ ప్రోగ్రామ్ అయితే చిన్నగా పెట్టేసుకున్నాం అంతే. ఈ వీడియో అంతా కూడా బర్త్డే సెలబ్రేషన్సే ఉంటాయి. సో ఇక ఇది ఈరోజు మన వీడియో అండి. మన వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. మనం నెక్స్ట్ మళ్ళీ ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.